ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక సినిమాను తెరకెక్కించడమే కాదు, తెరకెక్కించినటువంటి సినిమాని పబ్లిక్లోకి తీసుకువెళ్ళడం కూడా చాలా ముఖ్యం. అందుకోసమే వివిధ రకాల ప్రమోషన్స్ పేరుతో సినిమా రిలీజ్ టైంలో చిత్ర యూనిట్ అనేక రకాల రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి సినిమాల మార్కెటింగ్ స్ట్రాటజీలు పూర్తిగా మారిపోయాయని చెప్పొచ్చు. ఒకప్పుడు కేవలం ట్రైలర్, సాంగ్స్, ఇంటర్వ్యూలతో సినిమాను ప్రమోట్ చేస్తే సరిపోయేది, అందరికీ రీచ్ అవుతుంది అనుకునేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంది. దర్శకులు, నిర్మాతలు, హీరోలు తమ సినిమా కోసం ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వడంలో వెనకాడడం లేదు. ముఖ్యంగా ఫస్ట్ డే ఓపెనింగ్ చాలా ముఖ్యమైనటువంటి వేళ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేలా తమ మాటలను వినిపిస్తున్నారు. సో సినిమా నచ్చకపోతే టికెట్ డబ్బులు వెనక్కిస్తాం, ఒక తప్పు వెతికినా పార్టీ ఇస్తాం, సినిమా ఎంటర్టైన్ చేయకుంటే నాకు ఫోన్ చేయండి, ఇదే నా నెంబర్ అంటూ స్టేట్మెంట్లు ఇవ్వడం మొన్నటి వరకు హైలైట్గా మారింది. కానీ ఇప్పుడు మరో లెవెల్కి వెళ్ళి సినిమా నచ్చకుంటే నన్ను కొట్టండి అనే వరకు వచ్చారు. ఇదే విషయాన్ని తాజా ఉదాహరణగా నిలిచినటువంటి ఒక వ్యక్తి దిల్ రూబా నిర్మాత రవి. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. మా సినిమాలో Kiran Annavaram చేసే ఫైట్లు నచ్చకపోతే నన్ను మధ్యాహ్నం చితక్కొట్టేయండి అనే స్థాయిలో వెళ్ళారు. అంతేకాదు, ఈ సినిమా ఫెయిల్ అయితే ఒక ప్రొడ్యూసర్గా ఉండను అనే మరో సంచలన వ్యాఖ్యానంతో ఊహించని విధంగా హైప్ క్రియేట్ చేశారు. సినిమా మీద తనకు ఎంతో నమ్మకం ఉందని చెప్పడమా, లేక ప్రజల్లో హైప్ పెంచేందుకు కావాలనే ఇలా మాట్లాడతారా అనే ప్రశ్నలు ప్రేక్షకులలో తలెత్తుతున్నాయి. ఇది సినిమా మీద కాన్ఫిడెన్స్ అయితే తప్పులేదు, కానీ ఇలాంటి ప్రమోషన్స్ వ్యాఖ్యల వెనక ఉన్న నిజమేమిటో గుర్తించాలి. గతంలో ఇదే తరహాలో ఓ యంగ్ హీరో తన సినిమా హిట్ కాకపోతే పేరు మార్చుకుంటానని శపథం చేశాడు. కానీ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకున్న తర్వాత దాని గురించి ఎక్కడా మళ్ళీ మాట్లాడలేదు. ఇక ఇప్పుడు దిల్ రూబా నిర్మాత రవి స్టేట్మెంట్ నిజమేనా, లేక ఇది కూడా ఓపెనింగ్స్ పెంచే స్ట్రాటజీనా అనేది చూడాలి. అయితే సినిమాకు ఓపెనింగ్స్లోనే నిర్మాతకు భారీగా డీల్ అవుతుంది. కానీ సినిమాకు కంటెంట్ ఉన్నప్పుడు అది సహజంగానే బ్లాక్ బస్టర్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఓవర్ హైప్ చేసి ప్రేక్షకుల నమ్మకాన్ని కోల్పోయిన సినిమాల సంఖ్య పెరుగుతుంది. దిల్ రూబా నిర్మాత మాట్లాడుతూ హై రేంజ్లో యాక్షన్ సీక్వెల్స్ను ఉంటాయని హైప్ క్రియేట్ చేయడం ఆశ్చర్యమే. ఎందుకంటే సినిమా కథ ప్రధానంగా ఓ బ్రేకప్ నుంచి బయలుదేరిన కొత్త లవ్ స్టోరీగా ఉంటుందని ముందుగా చెప్పబడింది. ఇప్పటి ట్రెండ్లో హీరోలు, మ్యూజిక్ డైరెక్టర్లు కూడా ప్రమోషనల్స్లో భాగస్వామ్యం అవుతున్నారు. సంగీత దర్శకుడు శామ్ సిఎస్ ఈవెంట్కు రాకపోయినా Kiran Annavaram పబ్లిక్గా ముద్దులు ఆఫర్ చేస్తూ ఫ్యాన్స్ను ఆశ్చర్యపరిచాడు. ఒకప్పుడు సినిమా పైన నమ్మకంతో ప్రమోషన్ చేయడం ఒక విషయం, కానీ ఇప్పుడు ప్రేక్షకులు హైప్ క్రియేట్ చేయడానికి ఏమైనా వాగ్దానాలు చేయడం అనేది టాలీవుడ్లో కొత్త ట్రెండ్గా మారుతుంది. మరి దిల్ రూబా ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి. ఈ రకమైనటువంటి ప్రమోషన్స్ను రాను రాను ప్రేక్షకులు ఏ విధంగా స్వీకరిస్తారో చూడాలి.